చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి లిక్కర్ స్కామ్ వ్యవహారంలో జైలుకు వెళ్ళిన కీలక నేత, మాజీ ఎమ్మెల్యే. వాస్తవానికి చాలా ధైర్యంగా పోరాటం చేసే వ్యక్తి. ఇప్పుడు ఒక్కసారిగా ఆయన ఇది అంటే రెండోసారి మీడియా ముందు ఆయన ఒకసారి కంటతడి పెట్టుకున్నారు అనేది, ఇప్పుడు ఏకంగా జడ్జి గారి ముందు కూడా ఎక్కెక్కి ఏడ్చారు అనేది ఒక చర్చ అయితే నడుస్తుంది. వాస్తవానికి ఈయన మీద ఉన్న ప్రధాన అభియోగం లిక్కర్ స్కామ్ వ్యవహారంలో దాదాపు 250 కోట్ల రూపాయలు ఈయన ఖర్చు చేశారు అనేది సిట్టు తేల్చిన అంశం. ఇతనికి సన్నిహితుడిగా ఉన్న వెంకటేష్ నాయుడిని అయితే అరెస్ట్ చేశారు. అయితే తనను అన్యాయంగా అరెస్ట్ చేశారు అని చెప్పి తన తండ్రి సోదరుడు మద్యానికి బలైపోయారని చెప్పడమే కాకుండా మద్యం ద్వారా అన్యాయంగా డబ్బు సంపాదించాలనే మనిషిని కాదు, అసలు తనకు మద్యం అలవాటు కూడా లేదు, ఆ నీచైన వ్యాపారంతో సంబంధమే లేదు అంటూ చెవిరెడ్డి గారు ఎప్పుడు చెప్పుకొస్తూ ఉంటారు. అదే సమయంలో కోర్టులో హాజరుపరిచిన సమయంలో జైలుకు వెళ్ళొస్తున్నప్పుడు కూడా ప్రభుత్వానికి పోలీసులకు తీవ్రస్థాయిలో హెచ్చరించేవారు. తానేంటో చూపిస్తానంటూ నానా హంగామా కూడా చేశారు. అప్పట్లో అయితే నేను ఇక్కడే ఉంటున్నాను, అరెస్ట్ చేసుకోండి అని కూడా చెప్పారు, అరెస్ట్ కాకముందు. అలాంటి వ్యక్తి ఇప్పుడు రిమాండ్కి వెళ్ళిన తర్వాత వాస్తవానికి ఆయన రిమాండ్ ముగిసింది. తనకి హెల్త్ కూడా బాగాలేదు, వెన్నుపూసకు సంబంధించి వెన్నుముకకు సంబంధించి ఏదో ఇబ్బంది ఉంది, ఆసుపత్రిలో ట్రీట్మెంట్ చేసుకోవాలి, నన్ను బెయిల్ మీద విడుదల చేయండి అని చెప్పి కోర్టును కోరుతున్న సందర్భంలో వాస్తవానికి వర్చువల్ పద్ధతిలో కోర్టుకు హాజరయ్యేందుకు అనుమతి ఇవ్వాలి అని చెప్పి కోర్టుకు విన్నవించుకున్నారట. ఈ విషయాన్ని జైలు అధికారులు న్యాయమూర్తికి నివేదించారు. అయితే ఆయన అందుకు అంగీకరించలేదు అనేది. దీంతో చెవిరెడ్డి కోర్టుకు హాజరు కాక తప్పలేదు. కోర్టులో అడుగుపెట్టిన తర్వాత న్యాయమూర్తిని చూసి చెవిరెడ్డి బోరును ఏడ్చేశారట. తనకు తీవ్రమైన వెన్నునొప్పి ఉందని, ఈ విషయాన్ని జైలు అధికారులకు చెప్పినా పట్టించుకోవట్లేదని వాపోయారట. తనకు తక్షణ వైద్య సాయం అందివ్వాల్సిందిగా, బెయిల్ ఇప్పించాల్సిందిగా కోరుతున్నాను అంటూ నేరుగా పిటిషన్ దాఖలు చేశారు. అయితే ఆయన ఆవేదనను విన్న న్యాయమూర్తి కేసు విచారణను 30వ తేదీకి అయితే వాయిదా వేశారు. మరి చెవిరెడ్డి బెయిల్ పిటిషన్ మీద వాదనలు వినే అవకాశం అయితే ఉంది. ఏది ఏమైనా ఎంతో ధైర్యవంతుడిగా చెప్పుకునే చెవిరెడ్డి ఎందుకు ఇలాగా బోరును ఏడ్ చేశారు, అది కూడా జడ్జి గారి ముందు అనేది ఒక ఆసక్తికరమైన చర్చ. మొత్తానికి రేపు 30వ తేదీన ఏం జరగబోతోంది, చెవిరెడ్డి బయటకు వస్తారా లేదనే చూడాలి.